హాయ్ అండి, మన middle class వంటకాలకు స్వాగతం. రైస్ రవ్వ చేస్తున్నాను. పల్లీలు, ఎండుమిర్చి, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, కొంచెం పెసరపప్పు తీసుకోండి. రైస్ రవ్వ చూడండి, మీకు తెలుసు కదా రైస్ రవ్వ. తర్వాత ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకొని మనం ఇందాక చూపించిన పప్పు దినుసులు అందులో వేసుకోవాలి. వేసుకున్న తర్వాత అవి మంచిగా కుక్ అయిన తర్వాత పెసరపప్పు కూడా యాడ్ చేయాలి. ఈ రైస్ రవ్వ అనేది మనము ఈ పద్ధతిలో చేస్తే మనకు చాలా బాగుంటుంది. మీరు ఒక్కసారి ట్రై చేయండి. బాగా కుక్ అయిన తర్వాత పెసరపప్పు వేసుకోండి. వేసుకున్న తర్వాత పెసరపప్పు 2 మినిట్స్ కూడా మగ్గాలి. మగ్గిన తర్వాత ఈ రైస్ రవ్వకి మనము ఏ కప్పుతో అయితే మనం రైస్ రవ్వ కొలుచుకున్నామో ఆ కప్పుకు తక్కువ వాటర్ పోసుకోవాలి. రైస్ రవ్వ పొడి పొడిలాడితేనే మనకు చాలా టేస్టీగా వస్తుంది. మసలేటప్పుడు, నీళ్ళు మసలేటప్పుడు మనం అదే విధంగా రవ్వ తీసుకొని రవ్వ పోసేసుకోవాలి. పోసుకున్న తర్వాత స్టవ్ సిమ్లోనే పెట్టి మగ్గించుకోవాలి. సిమ్లో పెడితేనే మనకు రైస్ అనేది, రవ్వ అనేది బాగా మగ్గుతుంది. 2-3 మినిట్స్ మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. మగ్గించుకున్న తర్వాత 2-3 మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. తీసి చూస్తే మనకు రైస్ రవ్వ అనేది బాగా కుక్ అయింది. చూడండి, మనకు పొడి పొడిగా చాలా బాగా వస్తుంది. మన middle class వంటకాలు అనేది లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ కనుక చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching.